హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్టో DSC మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, andhrapradesh రాష్ట్రంలో DSCని ఏ విధంగా మీరు ట్యాకిల్ చేయాలి. తెలంగాణ అనేది ఫిబ్రవరిలో వస్తుంది, అది పక్కన పెట్టేస్తే andhrapradesh రాష్ట్రంలో DSC notification ఈరోజు ఆంధ్రప్రభలో వచ్చినటువంటి నోటిఫికేషను, ఈ ఆర్టికల్ ఇది చూడండి. 3000 మంది నిరీక్షణ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల నిలిచిపోయిన ఉచిత శిక్షణ. అంటే ఇది ఎస్సీ ఎస్టీలకి బీసీలకి శిక్షణ సంబంధించి దాంట్లో రాస్తూ DSC notification వచ్చాక ప్రారంభిస్తామంటున్న అధికారులు, అయితే నష్టపోతున్నామని వాపోతున్న అభ్యర్థులు, అంటే ముందే శిక్షణ 3 నెలలు ముందే శిక్షణ ఇవ్వాలి అంటున్నారు. సో దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఇస్తూ ఫిబ్రవరిలో DSC notification నేను చెప్పాను ఆల్రెడీ, ఫిబ్రవరి మార్చి, ఫిబ్రవరి లేక మార్చి. దీనికి సంబంధించి ఈ జనవరిలో షెడ్యూల్ రావడానికి అవకాశం ఉంది. జనవరిలో షెడ్యూలు ఈ ఎస్సీ వర్గీకరణ సంబంధించి అది జనవరిలో మ్యాక్సిమం జనవరికి అయిపోతుంది. వచ్చిన వెంటనే దానికంటే ముందే ప్రభుత్వం చేతిలోకి నివేదిక వెళ్తుంది కాబట్టి వచ్చిన వెంటనే దానికి సంబంధించిన షెడ్యూల్ అంటే నోటిఫికేషన్ ఎప్పుడు, ఫిబ్రవరి లేదా మార్చి, ఫిబ్రవరి ఏ నెల నుంచి ఏ తారీఖు నుంచి ఏ తారీఖు, అదేవిధంగా దానికి సంబంధించి అప్లికేషన్లో తీసుకోవటం ఎప్పటి నుంచి ఎప్పటికి, అదేవిధంగా ఎగ్జామ్ ఎప్పటి నుంచి ఎప్పటికి, దాని రిజల్ట్స్ కీ, దాని రిజల్ట్స్, ఈ విధంగా అపాయింట్మెంట్ ఆర్డర్స్, ఈ విధంగా షెడ్యూల్ మొత్తం మీకు ఇస్తాను. సో దీన్ని కొంతమంది సైకోగాళ్ళు ఉన్నారండి, మీకు మిమ్మల్ని చెడగొట్టేవాళ్ళు, వాళ్ళ నుంచి దూరం జరగండి. అది యూట్యూబ్లో ఉండొచ్చు, సోషల్ మీడియాలో ఉండొచ్చు, రకరకాల ఉండొచ్చు. వాళ్ళ నుంచి మీరు దూరం జరిగితే మీరు బాగుపడిపోయినట్టు ఆ సైకోగాళ్ళ నుంచి. కానీ రకరకాల మెసేజ్ పెడుతూ ఉంటారు వీళ్ళు. సైకోగాళ్ళు అంటే, సైకోగాళ్ళు అంటే వీళ్ళు చదవరు, మిగతా వాళ్ళ చదవలేరు. వీళ్ళు చదవరు, మిగతా వాళ్ళ చదవలేరు. వాళ్ళ దొంగలని వాళ్ళు చదువుతా ఉంటారు, కొంతమంది చదువుతూ ఉంటారు, కానీ మిగతా వాళ్ళు డిస్టర్బ్ చేస్తారు. కాబట్టి వాళ్ళ బారి నుండి దూరం జరగండి. నేను చెప్పేది ఏంటంటే ఆ సైకోగాళ్ళ నుండి మీరు దూరం చదివి జరిగి చదవండి. అసలు ఎవరితో సంబంధం లేకుండా చదవండి. ఒక మంచి ఫ్రెండ్, ఒక నలుగురిని ఒక గ్రూప్గా ఏర్పాటు చేసుకోండి, ఒక మంచి ఫ్రెండ్స్.
వాళ్ళు పాజిటివ్ దృక్పథంతో పాజిటివ్ మైండ్ అయి ఉండాలన్నమాట, సైకోగాళ్ళు అయి ఉండకూడదు అనమాట. కాబట్టి వాళ్ళ నుంచి దూరం జరగండి, మీరు చక్కగా చదవండి. ఎందుకంటే ఈ 3 నెలలే మీకు చాలా చాలా క్రూషియల్. తర్వాత డిస్టర్బ్, తర్వాత టెన్షన్, తర్వాత రకరకాలైనటువంటి సమస్యలు ఫేస్ చేయాల్సి వస్తుంది సిలబస్ కంప్లీట్ కాకపోతే. టెన్షన్లో మైండ్కి ఎక్కదు. కాబట్టి ఇది మొదటి సంతకం కాబట్టి మొదటి సంతకాన్ని ఎట్టి బద్ద ప్రస్తుతం స్టాగ్నేషన్ జరుగుతూ ఉంటుంది, కానీ స్టాగ్నేషన్ పీరియడ్ తర్వాత అసలు ఇవన్నీ ఏమి ఉండవు. ఎప్పుడు ఏ సమయంలోనైనా దీని మీద ఒక క్లారిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా చాలా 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 జాగ్రత్తగా వ్యవహరించాలి. ఫిబ్రవరిలో DSC Notification కాగా ప్రభుత్వం మెగా DSC ఫిబ్రవరి లేదా మార్చి నెలాఖరులోగా విడుదల చేసే అవకాశం ఉంది. మళ్లీ పాఠశాల పునఃప్రారంభించే సమయానికి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసే పూర్తి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అయితే ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేస్తే సుమారు 15 నుంచి నెల రోజుల్లో పరీక్షలు నిర్వహిస్తారు. ఇది జరగదు, ఇది గుర్తుపెట్టుకోండి. 15 రోజులు నెల అనేది జరగదు. ఇలా అంతా వెళ్తారు, మళ్ళీ 2-3 నెలలు టైం వేస్తారు. Don't worry, ఇక అంత సీన్ లేదు. తెలంగాణ రాష్ట్రంలో అయితే రేవంత్ రెడ్డి గారు పగడబందీగా ఒక్కసారి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎగ్జామ్స్ చేంజ్ చేయట్లేదు. కానీ ఇక్కడ అట్లా ఉంటలా. ఎందుకంటే ఎవరైనా 10 మంది వెళ్ళంగానే మీకు అవకాశం ఇస్తున్నారు. అయితే లేదు అన్నట్టుగానే చదవండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎక్కువ సమయం ఉండదు, 2-3 నెలలు ఉంటే వెళ్ళండి గుడ్. ఎక్కువ సమయం ఉండదు అన్నట్టుగానే చదవండి, ప్లాన్ చేసుకోండి. నెల రోజులు ఉండదు, 45 days 2 months complete చేస్తారు. 45 days or 2 months complete చేస్తారు అన్నమాట. అందువల్ల సిలబస్ చూస్తే అదిరిపోతుందండి. ఎస్జిటి కానీ 4600 పేజీలతో మన టోటల్ బుక్స్ రిలీజ్ అవినాయి. టోటల్ ఎస్జిటి 4000 అన్ని కలిపి 9 పుస్తకాలు కలిపి 4600 పేజీలు. ఎవరు ఇవ్వలేరు, ఎవరు కూడా ఇచ్చినా కానీ తప్పుడు తరగతులు ఇస్తున్నారు, సరే అవుట్ ఆఫ్ సిలబస్ ఇస్తున్నారు. అవుట్ ఆఫ్ చూడండి, మేము రిలీజ్ చేసినటువంటి బుక్స్ కంపేర్ చేసుకోండి. Please subscribe, share this video, like చేయండి. ఎన్ని లైక్లు మీరు ఇస్తే అంత నాకు బూస్టింగ్ వస్తుంది. ఎంత ఈ వీడియో షేర్ చేస్తే అంతమంది చూసి బాగుపడతారు. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మంచి కామెంట్. నెగిటివ్ కామెంట్ ఎవరైనా చేస్తే వాడి ఉద్యోగం రాదు. నెగిటివ్లో ఉన్నటువంటి వాడు ఎవరైనా సరే కామెంట్ బాక్స్లో నెగిటివ్ చేస్తే వాడి ఉద్యోగం రానట్టే, తదాస్తు. కాబట్టి ఎవరు కూడా నెగిటివ్, ఎవరు ఏ ఛానల్ కానీ నెగిటివ్ కామెంట్ చేయమాకండి.
ఎవరైనా మీకు మిమ్మల్ని ప్రలోభాలు పెట్టి ప్రత్యర్థి పబ్లికేషన్లో పోటీదారులు ఎవరైనా నెగిటివ్ కామెంట్ పెట్టమని చెప్పితే మీరు నష్టపోతారు. కాబట్టి నేను ఇప్పటి నుంచి మీరందరూ పాజిటివ్ నెగిటివ్ కామెంట్ పెట్టినోడు వాడి జీవితాంతం నిరుద్యోగిత ఉంటాడు. ఎక్కడ పెట్టినా వాడు నెగిటివ్ మాట్లాడేవాడు జీవితాంతం నిరుద్యోగిగానే ఉంటాడు, మిగిలిపోతాడు. కాబట్టి నెగిటివ్ ఫీలింగ్స్ పెట్టుకోవద్దు, నెగిటివ్ కాన్సెప్ట్ మీ మైండ్లోకి రానియొద్దు. ఎప్పుడు మనం మునిగిపోతున్నప్పటికీ కూడా బతుకుతాము అనేటటువంటి పాజిటివ్ దృక్పథంతోనే మీరు ఉన్నప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. నెగిటివ్ కామెంట్ ఎవరైతే పెట్టుకుంటారో, నెగిటివ్ మైండ్ ఏ విధంగా అయితే ఎవరికైతే ఉంటుందో వాడు బాగుపడడు. మిగిలినటువంటి వాళ్ళు కూడా వాడితో సావాసం చేస్తే బాగుపడరు. కాబట్టి ఈ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము చదువుకున్నప్పుడు యూనివర్సిటీలో కూడా నెగిటివ్ ఫీలింగ్స్ వాళ్ళు ఇప్పటికీ రోడ్లో గేదెలు కాసుకుంటున్నారు తిరుగుతూ. కొంతమంది నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నటువంటి వాళ్ళు, మాతో పాటు ఉన్నటువంటి వాళ్ళు అప్పుడు కూడా అనేవాళ్ళు DSC రాదు, మీరు చదువుతాం వేస్ట్, ఈ రకరకాలు చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. కానీ వాళ్ళు ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ లోనూ ఎక్కడో ఎక్కడో గేదెలు కాసుకుంటున్నారు, రోడ్ల మీద తిరుగుతున్నారు. కాబట్టి అలా తయారు కాకూడదని నా ఆకాంక్ష, నా కోరిక. కాబట్టి ఇది ఫిబ్రవరి మార్చిలో దీనికి సంబంధించి జనవరిలోనే మీకు క్లారిటీ వచ్చేస్తుందండి, మీకు ఒక షెడ్యూల్ వచ్చేస్తుందండి. కాబట్టి మీ డ్యూటీ అల్లా మీ ఫంక్షన్ అల్లా నిర్వహించడమే, దాంట్లో రెండో క్వశ్చన్ లేదు. అను పబ్లికేషన్ ఎప్పటికప్పుడు రోజుకు ఒక 200-300 చేసుకుంటున్నారు. కాబట్టి ఎప్పటికప్పుడు ఆన్లైన్ కాబట్టి నెక్స్ట్ ఇంకోటి కూడా నేను చెప్తాను, ఆన్లైన్ లో ఎగ్జామ్స్ రేపటి నుంచి కండక్ట్ చేస్తాను చెప్తాను మీకు. ఈ డివిజన్ టెస్ట్లా ఏ పేరు రకరకాల పేర్లతో ఎన్ని వద్దు. టెస్ట్లు గ్రాండ్ టెస్ట్. ఉదాహరణకి ఎస్జిటి సోషల్ ఉందనుకో, 8 మార్కులు అంటే 16 బిట్లు, 16 బిట్లతో మీకు సోషల్ వస్తుంది. ఉదాహరణకి మీకు ఇది జాగ్రఫీ అండి, జాగ్రఫీ రేపు మాపు రిలీజ్ అవుతుంది. జాగ్రఫీ కూడా అందరికి పంపిస్తున్నాము. జాగ్రఫీ చూడండి ఒకసారి, మీరే చూడండి. మేము జాగ్రఫీ స్కూల్ అసిస్టెంట్ జాగ్రఫీ ఏ విధంగా ఇచ్చామో, ఎస్ it's wonderful. నేను చెప్పడం కాదు, మీరు చెప్పాలి. చూడండి, ఇది physical geography, physical geography, physical geography, physical geography చూడండి. భూగోళ శాస్త్ర పరిచయం ఫస్ట్, విశ్వము సౌర కుటుంబము, భూమి అంతర్గత నిర్మాణము, భూస్వరూప శాస్త్రము, నెక్స్ట్ శీతోష్ణ స్థితి శాస్త్రము, సముద్ర శాస్త్రము 6. నెక్స్ట్ ప్రకృతి జల విజ్ఞాన శాస్త్రము, జీవ భౌగోళిక శాస్త్రము, ప్రకృతి వైపరీత్యాలు, ప్రపంచ ఆర్థిక మానవ భూగోళ శాస్త్రము, Indian geography, Andhrapradesh geography 26 జిల్లాలు 2014 నుంచి 2024 వరకు మొత్తము. ఇది జాగ్రఫీకి సంబంధించినటువంటి అంశము. ఈ జాగ్రఫీలో మీకు టోటల్గా మీకు ఈ గ్రాండ్ టెస్ట్ అంటే సోషల్కి 40 మార్కులు ఉంటాయి. ఈ 40 మార్కులకి 40 మార్కులు ఒక గ్రాండ్ టెస్ట్ 40 బిట్లతో గ్రాండ్ టెస్ట్. ఇప్పుడు చెబుతున్నాను, మీకు బుక్స్ పంపిస్తున్నాను, చాలా మంది అభ్యర్థులు అందరూ పర్చేజ్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా మీద ఆధారపడినటువంటి అభ్యర్థులందరికీ కూడా 100% న్యాయం జరుగుతుంది ఈ బుక్స్ అయినటువంటి వాళ్ళందరికీ. ఎస్, నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఇలాంటి బుక్ ఎవరైనా తయారీ మార్కెట్లో ఉంటే నాకు చెప్పండి. ఎవరు లేరు, ఎవరు తయారు చేయరు. ఇంగ్లీష్ మీడియం అట్లా ఉంటుంది, తెలుగు మీడియం అట్లా ఉంటుంది. జాగ్రఫీ, ఈ జాగ్రఫీలో మీకు 40 బిట్లు ఇస్తున్నానండి. ఈ 40 బిట్లు, 40 బిట్స్ ఎక్కడి నుంచి అంటే ఈ రెండు నుంచి 40 బిట్లు వస్తాయి మీకు, చూసుకోండి. ఎస్, అంటే భూగోళ శాస్త్రము పరిచయము, అదేవిధంగా విశ్వము, సౌర కుటుంబము, ఈ రెండింటి మీద మీకు ఎగ్జామ్ ఉంటుంది. రేపటి నుంచే ఉంటుంది. రేపటి నుంచే, ఈ రోజు నుంచి తయారు చేసి రేపు మార్నింగ్ 9 గంటలకి లేదా 10 గంటలకి మీకు యాప్లో ఇన్స్టాల్ చేస్తాం క్వశ్చన్ పేపర్ని. మీకు దీని నుండి 40 బిట్లతో ఒక టెస్ట్, గ్రాండ్ టెస్ట్ ఉంటుంది జాగ్రఫీ నుంచి. అట్లా జాగ్రఫీలో ఒక 4-5, ఒక 10 టెస్ట్లు పెట్టిన తర్వాత నెక్స్ట్ హిస్టరీకి వెళ్దాం. అంటే all school assistants aspirants will write to test on intermediate. First intermediate text books నుంచి మీరు టెస్ట్ రాయాలి. ఎస్జిటి వాళ్ళు 3వ తరగతి నుంచి 10th class వరకు టెస్ట్ రాయాలి. అదేవిధంగా తెలుగు మీడియము, మన పక్కన ఇంగ్లీష్ మీడియం టెస్ట్లు జరుగుతున్నాయి. నెక్స్ట్ ఎవరైతే కోర్సు పర్చేజ్ చేశారో, ఎవరైతే ఆన్లైన్ కోర్సు పర్చేజ్ చేశారో వారందరికీ మీ కోర్సులోని ఎగ్జామ్ జరుగుతాయి. ఎవరైతే who cannot purchase so far course, those who cannot purchase course, those who want purchase only test.
They must write test separately. సపరేట్గా టెస్ట్ రాస్తారు, వాళ్ళకి సపరేట్ ఫోల్డర్ ఉంటుంది. టెస్ట్లు మీరు యాప్లోకి వెళ్ళి మీరు చూసుకుంటే Anu publication SGT, Anu publication school assistant, Anu publication SGT English medium, Anu publication school assistant English medium, ఈ విధంగా సపరేట్ టెస్ట్లు ఉంటాయి. రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి, ఆల్రెడీ I told you. కాబట్టి ఇవి ఈ రెండు యూనిట్ల మీద మీకు టెస్టులు ఉంటాయి. మేము ఇచ్చేటటువంటి టెస్టులు ఏదో సింగిల్ వర్డ్ లైన్ లోనో డబుల్ వర్డ్ లైన్ కాదు, మల్టిపుల్ చాయిస్. నంబర్ ఆఫ్ ఒక క్వశ్చన్ తయారు చేస్తే that question equivalent to 4 multiple choice bits questions. అంటే ఒక టెస్ట్ ఒక బిట్టు 4 క్వశ్చన్స్ కి ఈక్వల్ గా ఉంటుంది, అప్లికేషనే ఉంటుంది, అప్లికేషన్ ఉంటుంది. మేము తయారు చేసేటువంటి క్వశ్చన్స్ మీరు ఇంగ్లీష్ మీడియం కానీ తెలుగు మీడియం కానీ ఫాలో అయితే మీ మీద మీకు నమ్మకం ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ రకరకాల టెస్టులు పెడుతున్నారు, 99 రూపాయల టెస్ట్ అని, 100 రూపాయల టెస్ట్ అని, వేస్ట్ చదవమాకండి. మీరు anupublication రండి, anupublication టెస్ట్ ఈ రోజు నుంచి తడాకేంటో చూపిస్తాం. ఇప్పటివరకు ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం కూడా ఇచ్చాము. కాబట్టి ఇప్పటి నుంచి టెస్ట్లు మీకు భూగోళ శాస్త్రం, పరిచయము, విశ్వము, సౌర కుటుంబం ఈ రెండింటి మీద నెంబర్ ఆఫ్ టెస్ట్లు పెట్టి ఒక 4-5 టెస్ట్లు పెట్టిన తర్వాత మళ్ళా ఒక 3 యూనిట్ల మీద టెస్ట్లు పెట్టి ఒక 2-3 రోజులు కంప్లీట్ చేసేస్తాము. రేపటి నుంచి తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం ఇవే వీటి మీదే మీకు ఎగ్జామ్స్ ఉంటాయి. నెక్స్ట్ ఎస్జిటి సోషల్ రిలీజ్ అయింది, రేపు మాకు పంపిస్తున్నాము. సోషల్ ఎస్జిటిలో మొత్తము 20 థీములు, 6 థీములు ఉంటాయండి. సోషల్లో 6 థీమ్స్, 6 థీమ్స్, 6 థీమ్స్ ఉంటాయి. ఈ 6 థీమ్స్ ఎలా ఉంటాయి, మీకు టెస్ట్లు ఎట్లా ఉంటాయి అంటే థీమ్ 1లో 16 అంటే సోషల్ 16 బిట్లు అంటే 8 మార్కులు, 16 బిట్లు 8 మార్కులు, ఈ అంటే 20 యూనిట్లు ఉంటాయి. మీకు 10 యూనిట్ల వరకు టెస్ట్లు ఉంటాయి. సగానికి 50% వరకు టెస్ట్లు ఉంటాయి. ఫస్ట్ అంటే విశ్వం మరియు భూమి, భూమి పర్యావరణ అంశాలు, కాలుష్య విపత్తులు, సౌర కుటుంబంలో మన భూమి, గ్లోబు భూమికి నమూనా, దిక్కులు మూలలు, మనం ఎక్కడున్నామో, పటములు, పటాల ద్వారా అభ్యసనము, andhrapradesh భూస్వరూపాలు, అడవులు. So these are the 10 units which you have to write.
ఓకే, ఇవి 10 క్వశ్చన్స్. మీకు 10 యూనిట్లు 16 బిట్లతో టెస్ట్, గ్రాండ్ టెస్ట్. ఒక్కొక్క టెస్ట్ కి 16 బిట్స్. ఎందుకు రాదు ఎగ్జామ్ జాబ్? మీరు రండి, అందరు రండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్జిటి కేవలం 199 రూపాయలే ఒక్కొక్క టెస్ట్, కేవలం 199 రూపాయలు. ఏం 500 400 page need not pay about 200. ఎవరికైనా సరే టెస్ట్ బాగుంటేనే రాయండి, లేకపోతే వాళ్ళ ముఖాన్ని కొట్టండి. ఎస్, టెస్ట్ నేను ఎందుకంటే DSC రాసి వచ్చే కాబట్టి ఎలా టెస్ట్ ఉండాలో నాకు తెలుసు కాబట్టి ఇవి. నెక్స్ట్ మ్యాథ్స్. ఇంకా మ్యాథ్స్ మన కొట్టింది లేదండి మార్కెట్లో. మ్యాథ్స్ బుక్ 2 బుక్స్ కూడా, main book, work book, Anu publication maths కొట్టింది మార్కెట్లో లేదు. అన్డౌటెడ్లీ షూర్, ఎవరిది లేదు, ఎవరిది బాగోలేదు. నేను చూశాను, బాగుందంటే ఎవరిది బాగుంది మెచ్చుకుంటాను, ఎవరిది కూడా బాగోలేదు. చూడండి, కంపేర్ చేసుకోండి ఇలా ఎలా ఉన్నాయి. This is maths. సంఖ్యా వ్యవస్థ. సంఖ్యా వ్యవస్థలో మీకు 1.5 వరకు టెస్ట్ ఉంటాయండి రేపు. 1.5 అంటే సంఖ్యా వ్యవస్థలో 16 బిట్స్తో మీకు టెస్ట్, 16 బిట్లతో మీకు టెస్ట్. మీకు సొల్యూషన్స్ సపరేట్ పెడతారు, మీకు సొల్యూషన్స్ తర్వాత యాప్ స్టోర్ లో సపరేట్ పెడతారు. 16 బిట్ల వరకు మ్యాథ్స్ టెస్ట్ ఉంటుంది. అదే ఈ రెండు ఉంటాయండి, సైన్స్ ఎల్లుండి పెడతాం, సైన్స్ ఎల్లుండి పెడతాం. ఈ రెండు ఎస్జిటి ఉంటుంది. అదే విధంగా స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకు కూడా, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు కూడా ఇవే ఉంటాయి. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ కి సోషల్ వాళ్ళకి అది. నెక్స్ట్ బాటనీ బుక్ రిలీజ్ అవుతుంది, కొంచెం ఈ నెల లాస్ట్ కల్లా రిలీజ్ అవుతుందండి. బాటనీ ఇది this is index, వృక్షశాస్త్రం, జీవశాస్త్ర, జీవ ప్రపంచ వైవిధ్యం. దీంట్లో 4 చాప్టర్స్ ఉంటాయి. ఈ 4 చాప్టర్స్ మీద మీకు అదేవిధంగా రెండో చాప్టర్ మీద మొక్కలు బాహ్య స్వరూపం శాస్త్రం మీద బాటనీలో మీకు బయాలజీ వాళ్ళకి ఎగ్జామ్ ఉంటుంది. ఎన్ని బిట్లయా? 40 బిట్లతో. కంటెంట్ బయాలజీ 40 బిట్లతో మీకు exam. Please remember this point, please remember this point. 40 బిట్లతో మీకు ఎగ్జామ్ ఉంటుంది. రైట్, నెక్స్ట్ జువాలజీ వద్దు, తర్వాత నెక్స్ట్ మ్యాథ్స్ అభ్యర్థులకి 1A intermediate మనకి 1A, 1B, 2A, 2B 4 బుక్స్ release అవుతాయి. ఈ వీక్ లోనే 4 బుక్స్ రిలీజ్ అవుతాయి. మీకు ఎవరైతే who purchases our books you can be sent. Okay, ఇవి 1A 1 year మొత్తము 13 యూనిట్లు ఉన్నాయండి. ఈ 13 యూనిట్లలో ఫస్ట్ 5 యూనిట్స్ నుంచి మీకు 40 బిట్లతో టెస్ట్ ఉంటుందండి. Please remember this point, note this point. సంబంధాలు, ప్రమేయాలు, సమితులు, గణితాలు గమనం, సదిశలు, సంకలనం. సో ఈ 5 యూనిట్స్ మీద 1Aలో మీకు 40 బిట్లతో టెస్ట్ ఉంటుంది. Please remember this point. Right, next ఇది అంటే రేపు టెస్ట్ ఒకటి ఎస్జిటి అభ్యర్థులకి Telugu medium and English medium. Next 2 SA maths అభ్యర్థులకి 1A 1Aలో మొదటి 5 యూనిట్స్. అదేవిధంగా 3 బయాలజీ అభ్యర్థులకి బాటనీ మొదటి unit, second unit botany. Next social అభ్యర్థులకి జియోగ్రఫీ, ఇంటర్ జియోగ్రఫీ, అందరు ఇంటర్ అయ్యండి. సోషల్ అభ్యర్థులకి జియోగ్రఫీ మొదటి 2 యూనిట్లు, already I told you. So ఇవి టెస్ట్లు, ఈ నలుగురికి టెస్ట్లు ఉంటాయి రేపు. అండ్ ప్రతి ఒక్కరు టెస్ట్ రాయండి. Please subscribe, please subscribe. Only 200 మాత్రమే మీకు టెస్ట్లకి వసూలు చేస్తారు. మీకు టెస్ట్లకి ఓన్లీ మన యాప్లో ఒకసారి మీరు టెస్ట్ రాసిన తర్వాత ఆ క్వశ్చన్ ఏ విధంగా ఉంటుందో మీరు అందరికీ డిస్కస్ చేయండి. అదే విధంగా మన బుక్స్ కూడా ఉంటాయి. టెస్ట్ రాసినటువంటి అభ్యర్థులు అందరికీ కూడా బుక్స్ ఇచ్చేసాము. మ్యాక్సిమం మిగతా వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం ఈ వీక్ లో ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అన్ని కూడా రిలీజ్ అవుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా టెస్టులు రాయండి, ఎక్కువ టెస్టులు రాయండి. ఎన్ని ఎక్కువ టెస్టులు రాస్తే అంత సబ్జెక్ట్, అంత వీక్ పాయింట్స్ బయటకు వస్తాయి. మీలో ఉన్నటువంటి వీక్ పాయింట్స్ బయటకు వస్తాయి. టెస్టులు రాయండి. ఈ రోజు కూడా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకి ఫిజిక్స్ క్లాసులు జరుగుతున్నాయి, ఫిజిక్స్ క్లాసులు జరుగుతున్నాయి. ఫిజిక్స్ ఈ రోజు లైట్, ఇంకా ఏమైనా ఉంటే ఎలక్ట్రిసిటీ కూడా అయిపోతుంది. నెక్స్ట్ సాటర్డే మళ్ళా ఫిజిక్స్, మళ్ళీ సాటర్డే ఫిజిక్స్ ఉంటుంది. అదే విధంగా ఇంకోటి, నేను ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు మీకు ఉపయోగకరంగా ఉండాలి తీసుకుంటాను. ఇప్పుడు మీరు టెస్టులు రాస్తున్నారు కదా, Did you understand? Test రాస్తున్నారు కదా, ఇటనండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరికీ కూడా ఇటనండి. తెలంగాణ కూడా ఇంప్లిమెంట్ చేస్తాను. నాకు రెండు రాష్ట్రాలు రెండు కళ్ళతో సమానం. కుడి ఒకటి కుడి కన్ను అయితే రెండు ఎడమ కన్ను. కాబట్టి ఫస్ట్ andhrapradesh రాష్ట్రంలో అభ్యర్థులు ఇటనండి. మీరు ఇక్కడ టెస్ట్ రాస్తున్నారు కదా, టెస్ట్ రాసినప్పుడు ఇప్పుడు ఎస్జిడిలో ఫస్ట్ 5 ర్యాంక్స్ చేద్దామా? 5 ర్యాంకులు ఫస్ట్ 5, ఫస్ట్ 3 ర్యాంకులు, ఫస్ట్ 3 ర్యాంకులు, first mark, second mark, third mark equal వచ్చిన చేసుకుంటాం. ఫస్ట్ వచ్చినటువంటి అభ్యర్థులకి ఇప్పుడు ఎస్జిడి రాస్తారమ్మా, ఎస్జిటి రాస్తున్నారు. మీరు బుక్స్ తీసుకుంటున్నారు అనుకో, ఒక బుక్ ఫ్రీగా ఇస్తా, ఒక బుక్ ఫ్రీగా ఇస్తా. ఎస్జిటి 9 పుస్తకాల్లో మీకు ఏది కావాలో మీరు మెసేజ్ పెట్టండి. టెస్ట్ నెంబర్ 1కి వచ్చినటువంటి వాళ్ళందరూ ఒక బుక్ మీకు కొరియర్ పంపిస్తారు. ఎస్, ఇమ్మీడియట్గా ఎస్ రాయండి. మాకేం మీరు బాగుపడితే కావాలి. ఒక బుక్ అది సోషల్ కావచ్చు, మాది ఒక్కొక్క బుక్ 500 రూపాయలు ఉంటుంది, ఒక్కొక్క బుక్ 500 రూపాయలు ఉంటుంది. అంత మంచి బుక్స్, వర్క్ బుక్తో సహా. ఒకవేళ మీరు సెట్ తీసుకున్నారనుకో, ఆ సెట్ తీసుకుంటున్నారనుకో, ఆ బుక్ లెస్ చేసి మీకు అమౌంట్ ఇస్తాం. ఆ బుక్ లెస్ చేసి ఎంతో మొత్తం టోటల్ డివైడ్ చేసి మీకు మీరు ఎంత పే చేయాలని మీకు చెప్తాం. కాబట్టి మీకు ఏ బుక్ కావాలి, ఏ బుక్ కావాలంటే ఆ బుక్ 9 పుస్తకాల్లో ఇస్తాం. అదేవిధంగా సోషల్ కూడా, జాగ్రఫీ, హిస్టరీ, ఎకనామిక్స్, సివిక్స్ లో మీకు ఫ్రీగా ఎవరైతే ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నారో వాళ్ళకి మీకు ఆ బుక్ ఉచితంగా ఇస్తాము. కొరియర్ ఖర్చులు కూడా మేమే భరించి మీకు ఉచితంగా ఇస్తాము. ఎవరికి ఈ వారం రోజులు, ఈ 2-3 రోజులు రాసేవాళ్ళే, ఈ 2-3 రోజుల్లో ఎవరైతే ఈ 2-3 రేపు ఎల్లుండి ఆ నెక్స్ట్ డే వీళ్ళకి ఫ్రీ. రేపు ఎల్లుండి ఎంతమంది రాసుకుంటారు మీ ఇష్టం. ఎస్, ఈ వీడియో షేర్ చేయండి, వైరల్ చేయండి. ఎంతమంది ఈ రేపు ఎల్లుండి ఆ నెక్స్ట్ డే 3 రోజులు రాసేటటువంటి వాళ్ళు వీళ్ళందరికీ కూడా ఎప్పటికప్పుడు ప్రతిరోజు ప్రతిరోజు ర్యాంకులు పొద్దున్నే చెప్తా. ఈ ఎప్పటికప్పుడు మా వాళ్ళు వచ్చేసేసి నాకు ఇస్తారు లిస్టు, మీకు ర్యాంక్ వేసేసి మీకు మర్నాడే ఇమ్మీడియట్ గా ఆ బుక్ వచ్చే విధంగా మీరు ఏ బుక్ కావాలో కోరుకోండి, మీరు మెసేజ్ పెట్టండి, కామెంట్ బాక్స్ లో మెసేజ్ పెట్టండి, నేను పేరు చదువుతాం. మళ్ళీ మీ ఫోన్ నెంబర్లు ఇవన్నీ వద్దు మాకు, మళ్ళీ చేయటం టైం వేస్ట్ అయిపోతుంది. మీకు పేరు చదువుతాను, ఇమ్మీడియట్ గా వాట్సాప్ పెట్టండి, నా సార్ మాకు ఈ బుక్ కావాలని చెప్పి పెట్టండి. మీకు ఆ బుక్ ని, సింగిల్ బుక్ ని మీకు పంపించే మరుసటి రోజు పంపించేటటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. Thank you.